హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. జగనన్న విద్యా దీవెన మరియు వసతి దీవెనకు సంబంధించి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే ఈరోజు రావడం జరిగిందనమాట. ఈరోజు ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను, జగనన్న విద్యా దీవెన వసతి దీవెన అమౌంట్ ఎప్పుడు వేస్తున్నారు, ఎవరి ఖాతాలో ఎంతెంత అమౌంట్ వేస్తారు, ఇలా అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తాం. సో తప్పకుండా ప్రతి ఒక్కరు ఈ వీడియో పూర్తిగా కంప్లీట్ దాకా చూసి ఇన్ఫర్మేషన్ అయితే అర్థం చేసుకోండి. తప్పకుండా ఈ వీడియో చూసిన వారందరూ ఎవరైతే ఉన్నారో ఫస్ట్ టైం మన ఛానల్ వచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి డైలీ ఫాలో అవ్వండి. ఎటువంటి అప్డేట్ వచ్చినా మీకు తెలియజేస్తాము. అలాగే ఎటువంటి డౌట్ ఉన్న కామెంట్ రూపంలో అడగవచ్చు, ఆన్సర్ అయితే ఇవ్వకపోవచ్చు, కానీ మీకు డౌట్స్ అన్ని కూడా క్లారిఫై చేసి వీడియో రూపంలో మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా అప్డేట్ విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ మనం చూడొచ్చు, ఫీజు రియంబర్స్మెంట్కు దరఖాస్తు చేసుకోవచ్చు. జగనన్న విద్యా దీవెన పథకం కింద ప్రస్తుత విద్యా సంవత్సరానికి ఫీజు రియంబర్స్మెంట్ దరఖాస్తు చేసుకునే విద్యార్థుల కోసం వెబ్సైట్ అయితే జ్ఞానభూమి పోర్టల్ అయితే ఓపెన్ చేశామని, కొత్తగా కోర్సులో చేరేవారు ఎవరైనా ఉన్నట్లయితే ఆయా కాలేజీల ద్వారా తాము చేరినటువంటి 20 రోజులలోపు దరఖాస్తు చేసుకోవాలని, రెన్యువల్స్ అనేవి 70% అయితే పూర్తయ్యాయన్నమాట. ఈ ఏడాది నుంచి కొత్త విధానంలోకి అమల్లోకి వస్తుంది. విద్యార్థి తల్లి బ్యాంక్ ఖాతాలో ఫీజు మొత్తం జమ అవుతుంది. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, జగనన్న విద్యా దీవెన మరియు వసతి దీవెన అనేది రెన్యువల్స్ అనేవి 75% అయితే పూర్తయినాయి. ఇంకెవరైతే కాలేజీలో జాయిన్ అయిన వారు కొత్త వారు ఉంటారో వాళ్ళు జాయిన్ అయిన 20 రోజుల తర్వాత ఖచ్చితంగా మీరైతే అప్లై చేసుకోండి అని మనకైతే చెప్పడం జరుగుతుంది. ఇంకా ఎవరైతే అప్లై చేసుకోలేదు ఖచ్చితంగా అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న వారు ఎవరైనా ఉన్నట్లయితే రెన్యువల్ చేసుకోండి. రెన్యువల్ చేస్తేనే మనకైతే రెండు విడత అమౌంట్ అనేది వేయడం జరుగుతుంది. ఇక్కడ చూడొచ్చు, మనకు 75% మాత్రమే రెన్యువల్ చేశారు, మిగతా వారు ఇంకెవరు రెన్యువల్ చేయలేదని అంటున్నారు అనమాట. మిగతా 100% కూడా పూర్తయినట్లయితే మనకి రిలీజ్ డేట్ అయితే ప్రకటించేస్తారు. దాదాపుగా మనం చూసినట్లయితే పెండింగ్ అమౌంట్తో పాటుగా ఇప్పుడు ప్రస్తుతం అమౌంట్ 1800 కోట్ల నుంచి దాదాపుగా 2000 కోట్ల వరకు అయితే అవుతుందని అంచనా వేస్తున్నారు. దయచేసి ఇంకెవరైతే రెన్యువల్స్ చేసుకోలేదో వాళ్ళందరూ రెన్యువల్స్ చేయించుకోండి. అలాగే ఇక్కడ చూడొచ్చు, మనకు విద్యార్థి తల్లి ఎవరైతే ఉన్నారో వాళ్ళ తల్లి బ్యాంక్ ఖాతాకు మొత్తం అమౌంట్ జమ అవుతుందని జాయింట్ కలెక్టర్లు అయితే ఆదేశాలు జారీ చేయడం జరుగుతుంది. ఇక్కడ మీకు చూడొచ్చు, అండర్లైన్ చేస్తున్నాను, చూసారు కదా ఫ్రెండ్స్. అయితే ఈ యొక్క అమౌంట్ అనేది ఎప్పుడు వేస్తారని చాలామంది అభ్యర్థులు అడుగుతున్నారు. మనకు తెలిసిన విషయమే, మనకైతే అమ్మఒడి ఒకటి ఉంది కాబట్టి జనవరి ఎండింగ్ లేదా ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో మనకి అమౌంట్ వేసే అవకాశాలు అయితే ఉన్నాయి. జనవరి 28 లేదా ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో వేస్తారు. సో ఎవరు కూడా టెన్షన్ పడకండి, ఇంకా పడట్లేదని కొంచెం ఆలస్యం అయితే అవుతుంది. యాక్చువల్గా పడాల్సిన అమౌంట్ డిసెంబర్లో పడాలి, కొన్ని కారణాల వల్ల పడలేదు. ఇంకా చాలామంది రెన్యువల్ చేయించుకోలేదు, వాళ్ళందరూ రెన్యువల్ చేయించుకోండి. ఇంక ఎటువంటి అప్డేట్ వచ్చినా కావాలనుకుంటే ఖచ్చితంగా మీకైతే మేము తెలియజేస్తాము. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి డైలీ ఫాలో అయినట్లయితే అప్డేట్స్ అనేవి అందుబాటులో ఉంటాయి. ఇదే ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.